గుంటూరు బస్టాండ్కి దగ్గరలో అండి ఒక మంచి ఇండివిజువల్ house అయితే సేల్కి వచ్చింది. బస్ స్టాండ్కి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఎవరైతే గుంటూరు బస్టాండ్ దగ్గరలో ఒక మంచి ఇండివిజువల్ house కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమే అండి. ఇది ఒక రేకుల షెడ్ house అండి. మీరు house అయితే చూడొచ్చు. 272 గజాలు ఉందండి. లొకేషన్ వచ్చేసి గుంటూరు బస్టాండ్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్లో ఉంటుందండి. ఇది రామిరెడ్డి తోటపల్లి ఏరియా అండి. బస్టాండ్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మనకి Bank Auction అయితే సేల్కి వచ్చిందండి. ఇదంతా ఒక రెసిడెన్షియల్ ఏరియా చూడొచ్చు. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 86,53,000 నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి, ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్టార్టింగ్ ప్రైస్. సో మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఏరియా కూడా చూడొచ్చండి. సో మీరు ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.